భైరవం ఈ మల్టీ స్టారర్ మూవీ ఈ నెల 30వ తేదీన విడుదల కాబోతుంది. manchu manoj, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అలాగే నారా రోహిత్ లీడ్ క్యారెక్టర్స్లో నటించారు. తమిళ దర్శకుడు శంకర్ కుమార్తె అతిథి శంకర్, ఆనంది, దివ్యా పిళ్ళై, శరత్, అజయ్ మరియు సందీప్ రాజ్ ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్లో కేక్ రాధామోహన్ నిర్మిస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకుడు. గత కొంతకాలంగా హిట్స్ లేని అల్లరి నరేష్తో నాంది సినిమా తీసి మంచి విజయాన్ని అందించాడు. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. మళ్ళీ నరేష్తో ఉగ్రం అనే యాక్షన్ బ్యాక్డ్రాప్లో తీశాడు. కానీ ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఆశలన్నీ భైరవం మూవీ మీదే ఉన్నాయి. తమిళ్లో సూపర్ హిట్ అయిన గరుడన్కి ఈ సినిమా రీమేక్గా తెరకెక్కుతున్నట్లు తెలుస్తుంది. ఆదివారం సాయంత్రం ఈ సినిమా ట్రైలర్ విడుదల చేయగా వారాహి అమ్మవారి బ్యాక్డ్రాప్లో ఉండబోతుందని తెలుస్తుంది. కొన్ని ఇష్యూస్ వల్ల సినిమాకు దూరంగా ఉంటున్న manchu manoj తాజాగా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. స్టేజ్ మీదే కన్నీరు పెట్టుకున్నాడు. 6 సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్లీ తెర మీదకి రావడానికి ప్రేక్షకుల ప్రేమాభిమానాలు, జనాదరణే కారణమని చెప్పుకొచ్చాడు. manchu vishnu నటించిన తాజా చిత్రం కన్నప్ప పైన కూడా సెటైర్లు వేశాడు. కుటుంబ సభ్యులకు అన్యాయం చేసి శివయ్యను తలుచుకుంటే ఆయన రాడని, మనసారా తలుచుకుంటేనే దర్శకుడు, నిర్మాతలు, ప్రేక్షకులు అలాగే అభిమానుల రూపంలో వస్తాడని చెప్పారు. అభిమానుల ప్రేమతో సెకండ్ ఇన్నింగ్స్ ఆరంభించానని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరాడు.
సినిమా చాలా గొప్పగా తీశారు డైరెక్టర్ గారు. మనస్ఫూర్తిగా నేను ఎన్నో ప్లాన్లు చేశాను, లాంచ్ రీలాంచ్ ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం అని. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి అనుకుంటారండి. శివుడిని శివయ్య అని పిలిస్తే రాడు. శివుడిని మనసారా తలుచుకుంటే ఇలాగా మా డైరెక్టర్ గారి రూపంలోనో, ప్రొడ్యూసర్ గారి రూపంలోనో, మీ అందరి రూపంలోనో వచ్చేదే శివుడు. అలాగే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తమ్ముడు, నీతో ప్రతిసారి చాలా ఫన్ మూమెంట్స్, చాలా సరదాగా ఫన్ కామెడీ చేసుకుంటూ ఉంటాం. It was great fun moments. ఎప్పుడు అనిపిస్తుంటుంది నాకు ఒక తమ్ముడు కావాలని, తమ్ముడు ఉంటే ఎలా ఉంటుందని చెప్పేసి. నాకు ఇతను తమ్ముడు ఎందుకు పుట్టలేదని అనుకుంటున్నాను. Thank you తమ్ముడు. లైఫ్లో నీకు ఒక అన్నగా, ఎప్పుడు అండగా, తోడుగా, చీటికేస్తే నీ ముందు వాళ్ళు ఇలాగే ఎప్పుడు మనోజ్ ఉంటాడు నీకు. బాబాయ్, నీ గురించి ఏం చెప్పాలి బాబాయ్? నారా రోహిత్ నా ప్రాణ స్నేహితుడు. చిన్నప్పటి నుంచి మా అనుబంధం ఒక ఫ్యామిలీగాను, ఒక ఫ్రెండ్గాను అలా మా లైఫ్ అలా కొనసాగుతుంది. అలాగే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే 2016లో 2016లో ఒక్కడు మిగిలాడని సినిమా తీశాను. ఆ సినిమా తీసినప్పుడు వాయిస్, అదే నా లాస్ట్ సినిమా ఈ 9 years back. ఆ సినిమాలో వాయిస్ ఓవర్ ఇచ్చింది నారా రోహిత్ గారు.
మళ్ళీ అప్పుడు ఆపాను, మళ్ళీ తిరిగి వస్తుంటే మళ్ళీ నా జీవితం నారా రోహిత్ గారితోనే మొదలైంది. ఇదంతా అంతే. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున అండ్ ముఖ్యంగా చెప్పాలంటే నారా రోహిత్ గారిది మూవీలో అండ్ సాయి గారిది పర్ఫార్మెన్సెస్ మైండ్ బ్లోయింగ్, అద్భుతం అద్భుతం అద్భుతం, చాలా బాగా చాలా కొత్తగా చేశారు. అండ్ I'm sure అందరికీ ఈ సినిమా ఒక గొప్ప మైల్ స్టోన్ అవుతుందని నమ్ముతున్నాను. అలాగే అదితి శంకర్ గారు, ఆనంది గారు, దివ్యా పిల్లయ్య గారు అండ్ అజయ్ గారు, సందీప్ గారు, ఇలాగ ప్రతి ఒక్కరు, అజయ్ బాబాయ్ thank you so much. And ముఖ్యంగా అజయ్ కూడా నాకు వెరీ క్లోజ్. అండ్ కట్అవుట్ మాత్రమే 8 అడుగులు ఉంటాడు కానీ మనసు వెన్న పూస. అలాగే రైటర్ సత్య గారి దగ్గర నుంచి, చౌదరి గారి దగ్గర నుంచి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఎవరైనా మర్చిపోతుంటే ఎస్పెషలీ మ్యూజిక్ డైరెక్టర్ గారు thank you అండి. ఆఖరిగా ఇది వద్దు వద్దు అనుకుంటున్నాను, కాకపోతే ఇంతమంది చూశాక నాకు చెప్పాల్సిన బాధ్యత అనుకుంటున్నాను. ఎన్నో ఈ మధ్యకాలంలో ఎన్నో జరిగాయి, ఎన్నో ఇబ్బందులు పడాను, ఎన్నో చూస్తున్నారు అందరూ. కానీ కట్టుబట్టలతో రోడ్డు మీద పెట్టారు. నా పిల్లల బట్టలు, మా ఇంట్లో వాళ్ళ బట్టలు ప్రతి ఒక్కటి చిన్నప్పటి నుంచి పెట్టుకుంది ఏది లేకుండా రోడ్డు మీద పెట్టారు ఒక ఊరికి వెళ్ళి వచ్చేసరికి. అండ్ బయటికి ఎక్కడికైనా వెళ్ళేదానికి కార్లు కూడా లేవు, కార్లు తీసుకెళ్ళిపోయారు. కానీ అన్న నాకేమైంది తెలుసా అన్న, శివుడు ఏ రూపంలో వచ్చాడు తెలుసా అన్న, ఫ్యాన్స్ రూపంలో వచ్చారన్న. ఇంటి బయట 20 కార్లు పెట్టారన్న నాకు వచ్చి, వాళ్ళే తీసుకొచ్చి ప్రతి ఒక్కరు వచ్చి అన్నా మేమున్నాం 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 అని నిలబడారు. దీని అంతటిలో నాకు ఒకటే బాధ, ఇంత చేసినా, ఇంత జరిగినా, ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు వేసినా నాకు ఎవరి మీద కోపం రావట్లేదు, బాధ ఒకటే వేస్తుంది. అది నా బలహీనతో, అది వాళ్ళ బలమో నాకు అర్థం కావట్లేదు. ఎన్ని జన్మలైనా ఈ జన్మకు మాత్రం నా కట్టగాలేంత వరకు నేను మోహన్ బాబు గారు అబ్బాయినే, అది ఎవరూ మార్చలేరు. నాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణే, ఆయన చిన్నప్పటి నుంచి నన్ను నీతి వైపు నిలబడు, నీతి వైపు నిలబడు, న్యాయం వైపు నిలబడని నూరి పోసి పెంచారు. ఈరోజు నేను న్యాయం వైపు నిలబడినప్పుడు చుట్టుపక్కల అందరూ చేరి తప్పంటున్నారు. నేను మీ పక్క నిలబడినా, న్యాయం పక్క నిలబడినా అనేది ఆ బ్యాటిల్ ప్రతిరోజు. కానీ ఏదేమైనా ఎన్ని జన్మలెత్తినా మీరే నా దేవుడు, మీరే నా తల్లి, మీరే నా తండ్రి. మీకు ఎప్పుడు నేను బిడ్డనే, మీ దేవుళ్ళు ఎప్పుడు మా అందరికి ఉండాలని కోరుకుంటున్నాను.